కుమ్మరివాడ సిటిజన్ క్లబ్ గాంధీనగర్లోని పోలింగ్ కేంద్రాలను ఆకస్మికంగా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ తనిఖీ చేశారు. జరిగిన పోలింగ్ సరళిపై అరుణ హర్షం వ్యక్తం చేశారు.
లోపల ఓటర్స్ ఎవరు లేరు, కలిసిపోదాం. ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ పార్లమెంట్ వ్యాప్ పార్లమెంట్ నియోజకవర్గాల నియోజకవర్గం వారీగా కూడా కొన్ని కొన్ని చోట్ల కొంత అధికార పార్టీ వాళ్ళు ఆయా బూతుల్లో మా కార్యకర్తలను కొంత ఇబ్బంది పెట్టినా మా కార్యకర్తలందరినీ కూడా సంయమనం పాటించమని, ఎక్కడ కూడా ఎవరు వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవద్దని, సంయమనంతో ముందుకు పోవాలని, పోలింగ్ ప్రశాంతంగా జరిగేలాగా చూసుకోవాలని మా కార్యకర్తలకు పదే పదే మరి వాళ్లకు సందేశం ఇస్తూ ఫోర్సును పెట్టి అక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ అయ్యే విధంగా చూస్తామని చెప్పి వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఓవరాల్గా పోలింగ్ శాతం ఇంకా కొంచెం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తక్కువగా ఉంది. వాళ్ళు కొంత ఎంప్లాయీస్ బయటికి అంటే ఆల్రెడీ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వేసారని చెప్తున్నారు. కొంత బయటికి ఎవరైతే ఈ ప్రాంతంలో లేకుండా ఓట్లు లేని వాళ్ళు కానీ లేదా డబుల్ ఓటు ఉండడం వల్ల కానీ కొంత తగ్గిందని కూడా చెప్తున్నారు. సో ఏది ఇంకా రాలేదు. వాళ్ళందరూ కూడా వెంబడే ఆరు గంటల వరకు సమయం ఉంది కాబట్టి అందరూ కూడా పోలింగ్ కేంద్రానికి చేరుకొని వారి వారి పోలింగ్ కేంద్రాలకు చేరుకొని వారి ఓటు హక్కునంతా కూడా వినియోగించుకోవాలా. ఇది దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రతి ఒక్క ధర్మం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి మరోసారి మీడియా ద్వారా అందరినీ కూడా ఓటు ఓటర్లను నేను కోరుతా ఉన్నాను. వస్తున్న నేపథ్యంలో ఇంకా కొడంగల్లో కొన్ని బూతుల్లో దౌర్జన్యానికి గురి చేస్తూ, బూతులో అధ్యక్షులను భయ బూతులో ఏజెంట్లను భయపడిస్తూ, బయటికి వెళ్ళమని ఒత్తిడి చేస్తూ మరి మా దృష్టికి వచ్చిన వెంబడే జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా అంటే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి కూడా పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఆయా బూతుల నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది కొడంగల్, ముప్పై ఏడు ఇంకా కొన్ని బూతులలో ఎక్కడెక్కడైతే గొడవలు చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారో వాటి గురించి అధికారులకు, ఎన్నికల అధికారులకు, పోలీస్ అధికారులకు సందేశం వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. మేము అబ్జర్వ్ చేస్తున్నట్టు ఎక్కడ పోయినా కూడా మంచి వాతావరణం ఉంది. భారతీయ జనతా పార్టీ అనుకూలంగా పెద్ద ఎత్తున ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా పోలింగ్ జరుగుతున్నటువంటి వార్తలు వినపడతా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా అదే వాతావరణం కూడా కనపడతా ఉంది. సో దాదాపు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తారనేటటువంటి నమ్మకం.